అరుణాచల శివ. ప్రస్తుతం మనం arunachala గిరి దగ్గరలో ఉన్నాం అన్నమాట. దీన్ని ఎల్లో పాత్ అంటారు. మనకి arunachala giri pradakshinaకి మూడు రూట్లు, మూడు పాత్స్ ఉన్నాయన్నమాట, గ్రీన్, ఎల్లో, రెడ్ అని. మనకి ఈ గ్రీన్ రేంజ్లో మనకి కొన్ని టెంపుల్స్ వస్తాయన్నమాట. కన్నప్ప ఆలయం కానీ, కాటు సిద్ధర్ ఆలయం కానీ, ఇవన్నీ కూడా లోపల ఉంటాయి. ఇవి అంతా డీప్ ఫారెస్ట్ జోన్లో ఉంటుందన్నమాట. ఇక్కడ లోకల్ వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. వాళ్ళు కూడా చాలామందికి తెలియదు ఆ టెంపుల్స్ ఉన్నట్టు విషయం కూడా. కొంచెం స్పిరిచువాలిటీ ఉన్నటువంటి భక్తులకు మాత్రమే ఆ విషయం తెలుస్తుంది అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం నేనైతే కాటు సిద్ధర్ ఆలయానికి, అలాగే కన్నప్ప ఆలయం ఉందన్నమాట. ఈ రెండు ఆలయాన్ని మీకు చూపిద్దామని చెప్పేసి ఎల్లో పాత్రలో వెళ్తున్నాను. యాక్చువల్లీ ఎల్లో పాత్రలో మనం నడవాలనుకుంటే దీనికి పర్మిషన్స్ ఉంటాయి. కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక ఫామ్ ఉంటుందన్నమాట. ఈ విధంగా మేము గిరి ప్రదక్షిణ గిరి దగ్గరలో ఎల్లో పాత్రలో చేద్దాం అనుకుంటున్నాము, రెడ్ పాత్రలో చేద్దాం అనుకుంటున్నాము అని చెప్పేసి రెండు ఫామ్స్ ఉంటాయి. ఆ ఫామ్స్లో ఏం చేయాలంటే ఎల్లో పాత్ అయితే ఒక ఇద్దరు లోకల్స్ సైన్ చేయాలన్నమాట. ఒక ఇద్దరు గైడ్స్ రావాలి లోకల్ వాళ్ళే. ఇలా నలుగురు మనుషులు ఉంటే ఆ ఫామ్ అప్రూవల్ అవుతుంది. అదే రెడ్ జోన్కి అయితే నలుగురు నలుగురు ఉండాలి, నలుగురు సైన్ చేయాలి లోకల్ వాళ్ళు, ముగ్గురు గైడ్స్ ఉంటే సరిపోద్ది అనమాట లోకల్ వాళ్ళు. వాళ్ళతోటి ఒక 20 మందికి రెడ్ జోన్ అలో ఇస్తారు. ఎల్లో జోన్ అయితే ఆల్మోస్ట్ ఒక 40 మందికి 50 మందికి అలో ఇస్తారు. కాకపోతే ఇప్పుడు మేము ఇక్కడ ఒక సన్యాసిలాగా ఉంటున్నాం కాబట్టి లోకల్లో ఉన్నటువంటి మా సన్యాసులతో అందరూ కలిసి నేను ఇంకొక ఆయనతో కలిసి వెళ్తున్నాను అన్నమాట. వెళ్ళి మీకు ఆ టెంపుల్ జోన్ అంతా చూపిస్తాను. మీకు కనబడుతుంది ఇది arunachala గిరి దగ్గరలో ఉన్నాము, ఫారెస్ట్ అన్నమాట. ఫారెస్ట్ రేంజ్లోకి వెళ్తున్నాము. అరుణాచల శివ. మీరు చూస్తున్నారు అంటే గిరి చాలా పక్కకు వచ్చేసామన్నమాట. కొంచెం ఫారెస్ట్ లోపలికి వెళ్ళాలి అంటే ఇప్పుడు ఇంకా గిరిని టచ్ చేసుకొని నడిస్తే దాన్ని రెడ్ జోన్ అంటారు. ఇప్పుడు మనం ఉన్నది ఎల్లో జోన్ అన్నమాట. రీసెంట్గా విషయం ఏంటంటే ఇక్కడ ఎక్కువగా ఈ జింకలు ఇవి తిరగడం వల్ల ఈ రెండు జోన్స్లో గిరి ప్రదక్షిణ అనేది స్టాప్ చేశారు. కలెక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా ఆ పర్మిషన్ ఇవ్వట్లేదు అన్నమాట. కానీ మేము కొంచెం తెలియకుండా ఈ విధంగా వచ్చాము. మీరు రావడానికి ప్రయత్నించొద్దు, కాకపోతే మీకు ఇది చూపించాలనేది నా తాపత్రయం. అరుణాచల శివ. ఇలా ఫారెస్ట్ రేంజ్లో ఏంటంటే మధ్యలో మనకి arunachala గిరి మొత్తం కూడా ఒక శ్రీచక్ర ఆకారంలో ఉంటుందన్నమాట. మనం ఈ ఎల్లో జోన్లో వెళ్ళినట్టయితే ఏంటంటే ఆ మేరువు 3 స్టెప్స్గా ఉంటాయి కదా, అలా మనం ఆ మేరువు పైన తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. అంటే కొన్ని కొండలు స్కిప్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ కొండ ఉంది, ఇది కూడా అరుణాచల గిరిలో భాగమే, దీంతో కలిపి మనం తిరుగుతాము. కాకపోతే ఇప్పుడు ఎల్లో జోన్లోకి వెళ్ళిపోయామంటే ఏంటంటే ఈ గిరికి దాటి వెళ్ళిపోతాం అన్నమాట లోపలికి. అప్పుడు ఈ కొండ స్కిప్ అయిపోతుంది. అది మొత్తం 14 కిలోమీటర్లు వస్తే ఎల్లో జోన్ మనకి 12 కిలోమీటర్లు వస్తుంది, రెడ్ జోన్ మనకి 10.5 11 ఆ రేంజ్ వస్తుంది. అంటే గిరి పక్కనే తిరుగుతాం అన్నమాట. ఒకసారి వెళ్ళి చూపిస్తాను మీకు ఒక విషయం అర్థమవుతుంది కదా. మీరు ఇక్కడ చూడవచ్చు, మనం గిరి దగ్గరకు వచ్చేసామన్నమాట. ఇక్కడ ఫెన్సింగ్ కూడా వేస్తుంది, దీన్ని దాటి అలో లేదు. ఇది డీప్ ఫారెస్ట్. ఈ జింకలు ఎక్కువ తిరగడం వల్ల ఏంటంటే ఆ పర్మిషన్స్ కూడా ఆపేశారు, ఎవరికి ఇవ్వట్లేదు కూడా. ఇప్పుడు మీరు చూడవచ్చు, గిరి పక్కనే ఉన్నాం అన్నమాట. ఈ పక్కనే, దాని పక్కన కూడా వెళ్ళొచ్చు, కానీ పక్కన అంతా గ్రిల్స్ వేసేస్తున్నారు. కొంచెం ఈ అడవి పందులు కానీ ఈ జింకలు కానీ ఇవన్నీ ఎక్కువ వచ్చే ప్రదేశాలు ఇవి. సో ఎవరిని అలో చేయరు కూడా. ఫారెస్ట్ ఎవరైనా చూసారంటే మాత్రం మళ్ళీ ఫైన్స్ వేస్తారు. తెలియకుండా రావాలనుకుంటే మాత్రం తెలియకుండా రావాలి. మళ్ళీ నేను చెప్పినా ఎవరు రావద్దు, నన్ను ఇరికించొద్దు మీరు.
మేము కొంత దూరం లోపలికి వెళ్ళంగానే అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉన్నారన్నమాట. చూశారు, చూసి మన దగ్గరకు వచ్చారు. అయితే విషయం ఏంటంటే వాళ్ళు మనకి తెలిసిన ఒక అతను ఉన్నాడు, ఆయనైతే కొంచెం ఇంకో ఇద్దరు ఉన్నారన్నమాట. ఇద్దరిలో సరే నేను వెళ్ళి మాట్లాడతానని చెప్పి ఆయనే వచ్చి నాతో మాట్లాడారు. మీరు చూడవచ్చు ఆ రూట్ అంతా జింకలు ఎలా ఉన్నాయో. సో ఇదంతా డీప్ ఫారెస్ట్ జోను, మీరు జింకలు ఎక్కువ ఉన్నాయి, మీరు వెళ్ళడానికి వీల్లేదని చెప్పేసి ఆపేశారు.
అడవిలోకి వచ్చాం కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారన్నమాట. చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి రూల్స్. అంటే ఆయన మనకి కొంచెం తెలిసిన ఆయన, సో ఆయనే చాలా మర్యాదగా చెప్పాడు అనమాట, వద్దు అవసరం లేదు, ఎందుకంటే లోపల చాలా విషపూరితమైన పాములు ఉన్నాయంట. లాస్ట్ టైం ఎవరో ఫారినర్స్ ఖచ్చితంగా వెళ్ళాలని చెప్పి నైట్ 6కి ఆ టైంలో వెళ్ళిపోయారంట లోపలికి. వెళ్ళిపోయి ఏదో పాము కాటు వేసిందంట, మొత్తం డిపార్ట్మెంట్ అంతా రావాల్సి వచ్చింది, ఆయన చనిపోయాడు అని చెప్పేసి అన్నారు. అది చెప్పేసరికి మాకు కూడా కొంచెం గిల్టీగా ఉందన్నమాట. మీరు చూడొచ్చు మొత్తం కాంపౌండ్ వేసేస్తున్నారు. ఆ కాంపౌండ్ దగ్గరికి అయితే వచ్చున్నాము, కానీ ఆయన అంటే వేరే వాళ్ళని అయితే కొట్టి పంపించేసేవాడు. మనల్ని అయితే కొంచెం చెప్పాడు అనమాట, మీరైతే వెళ్ళొద్దు, చాలా డేంజర్గా ఉంది సిచ్యువేషన్, తర్వాత వెళ్ళాలని కూడా ట్రై చేయొద్దు. ఈసారి ఎప్పుడన్నా కొంచెం అక్కడ క్లీన్ చేసే అట్లాంటి టైంలో ఉంటే నేనే పిలుస్తాను, నువ్వు వచ్చి చూపిద్దు మీ జనాలకి అని చెప్పేసి ఆయన చెప్పాడు అనమాట. ఇక్కడ నాకు తెలిసినటువంటి ఒక ఫారెస్ట్ ఫ్రెండ్, తను కూడా ఫారెస్ట్ ఆఫీస్లో అంటే ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లోనే వర్క్ చేస్తున్నారు. సో ఆయన చెప్పారు వద్దని చెప్పి. ఇంకేంటంటే మీకు ఆలయం అయితే ప్రస్తుతానికి చూపించలేను, కానీ తొందరలోనే నేను ఆలయం చూపిస్తాను. నేను యూట్యూబ్లో కూడా చాలా వెతికాను ఆ టెంపుల్ దొరుకుతుందేమో అని, దొరకట్లేదు. అంటే చాలామందికి తెలియదు అన్నమాట. ఒక 10 ఏళ్ల ముందు వెళ్ళిన వాళ్ళకి మాత్రం, లోకల్ వాళ్ళకి మాత్రం అంతా తెలుసు, కానీ ఆ టైంలో ఎవరు వ్లాగ్స్ అవన్నీ చేసి పెట్టలేదు. రీసెంట్గా ఎవరు వెళ్ళలేదు. వెళ్ళాలన్నా కూడా ఫుల్ కంచె, ఆల్మోస్ట్ ఒక 3 కిలోమీటర్ల లోపలికి వెళ్ళాలి. ఫుల్ కంచె ఉందంట. మనిషి వెళ్ళినా కూడా మొత్తం గీక్కోబోతుంది. చాలా కష్టం వెళ్ళడం, 90% చాలా కష్టం వెళ్ళడం. లేదు చాలా తెగించి వెళ్ళినా కూడా ఈ పాములు, ఈ జింకలు ఇవన్నీ ఉన్నాయి. జింకలు ఇప్పుడు జింకలను సంరక్షించడానికే చాలా పెద్ద ఫోర్స్ ఉందంట. సో వాళ్ళనంతా కొంచెం తప్పించుకోవడం కష్టము, వద్దులే మీరు వెళ్ళిపోండి, ఈసారి ఎప్పుడన్నా చేస్తున్నప్పుడు మా ఫ్రెండ్ లాగా నేను తీసుకొచ్చి నేను చూపిస్తానని చెప్పేసి అంటున్నారు. ఇంకా మాకు ఇంకా దర్శన భాగ్యం లేదనుకొని ఇంకా ముందుకు వెళ్ళాలన్నమాట. చూడొచ్చు మీరు ఫారెస్ట్లో ఉన్నాయి వాటర్ పౌండ్స్ చాలా ఉన్నాయి. 108 తీర్థాలు ఉన్నాయి కదా, ఆ తీర్థాలు కూడా చాలా ఉన్నాయి అన్నమాట. అవి కూడా లోపలికి వెళ్తే 2 ఉన్నాయి, శివాజీ తీర్థం అని చెప్పి, తర్వాత కాటు సిద్ధర్ తపస్సు చేసిన దగ్గర ఈ కన్నప్ప తీర్థం అని చెప్పేసి ఇంకో 2 ఉన్నాయన్నమాట. అవి 2 కూడా చూపిద్దాం అనుకున్నాను. ఎనీవే బ్యాడ్ లక్, కానీ మీకు ఖచ్చితంగా నేను చూపించగలుగుతాను. ఎందుకంటే లోకల్ వాళ్ళు కూడా తీసుకువెళ్ళారు, ఇప్పుడు ఆ పరిస్థితులు ఉన్నాయి అరుణాచలంలో. తొందరలోనే నేను ఇవన్నీ కూడా చేసి చూపిస్తాను అన్నమాట. అరుణాచల శివ ఇది కూడా మనకి 108 తీర్థాలు ఉన్నాయి కదా అరుణాచలంలో, అందులో ఇది కూడా ఒకటి అన్నమాట. దీని పేరు నాకు గుర్తులేదు, ఒకసారి నేను ఆ బుక్ చదివి చెప్తాను మీకు. ఇది కూడా చాలా పవర్ఫుల్ తీర్థం అని చెప్పేసి దాంట్లో రాస్తున్నారు అన్నమాట. ఇక్కడ ఉన్న ప్రతి తీర్థానికి చాలా విశిష్టత ఉంది. మీకు ఏదైనా తీర్థం కనబడితే ఖచ్చితంగా వచ్చి దాన్ని విజిట్ చేయండి. నీళ్ళు కూడా మీరు చూడొచ్చు, చాలా స్వచ్ఛంగా ఉందన్నమాట. కింద అడుగుతోటి కనబడుతూ ఉంది. అన్నిటికీ సొల్యూషన్ అంతా కూడా మనకి అరుణాచలంలో దొరుకుతుంది. పిల్లలు కలగట్లేదని, సంతానం కలగట్లేదని, వివాహం జరగట్లేదని, ఆర్థిక ఇబ్బందులని, ఇలా ప్రజలు చాలా కష్టాలతో ఉంటారన్నమాట. అన్నిటికీ సొల్యూషన్ అరుణాచలంలో ఉంది. కాకపోతే మీరు కరెక్ట్గా ఎక్కడ పట్టుకోవాలన్న విషయం తెలియట్లేదు అంతే. మీకు ఏదన్నా కొంచెం ధన కష్టాలు అంటే లైక్ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ ఉన్నట్లయితే మనకి ఐశ్వర్యేశ్వర భగవాన్ ఉన్నారు. తర్వాత మనకి పైన ములైపాల్ తీర్థం ఒకటి ఉంది. తర్వాత ఈ ధనాకర్షణ భైరవులు ఉన్నారన్నమాట. తర్వాత వాళ్ళకి కొన్ని పూజా క్రతువులు అవి ఉన్నాయి, ఆ ప్రాసెస్లు ఉన్నాయి. అవి కానీ చేసినట్లయితే చాలా సింపుల్గా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. నేను వీటన్నిటి గురించి కూడా ఒక్కొక్క వీడియో చేస్తాను. ప్రజెంట్ అయితే తీర్థంలో ఉన్నాను. ఇక్కడ రావాలన్నా కూడా కొంచెం అదృష్టమే అన్నమాట. మీకు అన్ని అప్డేట్స్ ఇస్తూ ఉంటాను, ఫాలో అవుతుండండి. అరుణాచల శివ.